ఇలా ఎలా చేయగలుగుతున్నారు? ఎమోషనల్ అయిన మహేష్ బాబు. మహేష్ బాబు తాజాగా ఓ వెబ్ సిరీస్పై తన సోషల్ మీడియాలో చేసిన పోస్ట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది. ఎవరైనా ఇలా ఎలా చేయగలుగుతున్నారు? ఆ పని చేస్తున్నప్పుడు వారి చేతులు కనీసం వణకవా అనే అనేక ప్రశ్నలకు నాకు పోచర్ సిరీస్ చూసిన తర్వాత అనిపించిందని, అప్పటి నుంచి అందులోని సన్నివేశాలు నా మైండ్లోనే మెదులుతున్నాయంటూ తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. దీంతో సామాజిక మాధ్యమాల్లో ఈ పోస్టు గురించి బాగా చర్చ జరగడమే కాక ఆ సిరీస్ ఏంటి, అసలు అందులో అంతగా ఏముందనే చర్చ నడుస్తుంది. ఇక సిరీస్ విషయానికి వస్తే ఇటీవలే ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్లో విడుదలైన పోచర్ అనే మలయాళ వెబ్ సిరీస్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. ప్రసిద్ధ మలయాళ నటి నిమిషా సంజయన్, రోషన్ మాథ్యూ, దివేంద్ర భట్టాచార్య ప్రధాన పాత్రలు పోషించగా ప్రతిష్టాత్మక Emmy award winner Richie Mehta దర్శకత్వం వహించారు. దాదాపు 5 సంవత్సరాలు ఈ చిత్ర యూనిట్ కేరళలోని కొన్ని రహస్య ప్రాంతాల్లో రీసెర్చ్ చేయడమే గాక సీనియర్ ఫారెస్ట్ అధికారుల అభిప్రాయాలను తీసుకుని అప్పటి కేసులను స్టడీ చేసి మరీ నిజంగా జరిగిన ప్రాంతాల్లోనే ఈ సిరీస్ను రూపొందించడం విశేషం.